రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో రెండు కూడా మంచి సైజుల్లో ఉన్నటువంటి దేశీయ సీమ కాడి ఫ్రెండ్స్. మరి కాడిని కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే ప్రస్తుతం మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. చూస్తున్నారు కదా, మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
చెప్పండి.
మీ పేరు?
నా పేరు ఆంజనేయులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కర్ణాటక అచ్చోలు నుంచి వచ్చినాం, సిరుగుప్ప తాలూకా గ్రామం.
కర్ణాటక వాసస్సులు, అచ్చోలి, సిరుగుప్ప తాలూకా. ప్రస్తుతానికి ఈ కాడిని మీరు కొన్నారా?
కొన్నాము.
ప్రయాణ పళ్ళలో ఉన్నాయా?
పొలాలకే.
ఎన్ని పళ్ళు పళ్ళు ఎన్ని పళ్ళు ఉన్నాయనా? రెండు కూడా కడపళ్ళలో ఉన్నాయి. ఎంత పెట్టి కొన్నారు ఇక్కడ?
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand friends. మరి అక్షరాల లక్ష నలభై ఐదు వేలుగా కనిపిస్తున్నటువంటి కాడిని అయితే రైతు సోదరులు కొన్నారట. మీరు సేద్యానికి తీసుకున్నారా, వ్యవసాయానికి?
సేద్యానికి, వ్యవసాయానికి మాకు.
ఒకవేళ రైతులు వస్తే ఇస్తారా?
లేదు లేదు, మాకేవి ఇంటికే.
అట్లయితే లేదంటారు. మీరు సేద్యానికే తీసుకున్నారు ప్రేమతో.
సేద్యానికే.
ప్రస్తుతానికి మీకు బేరం ఎంత చెప్పిండారు వాళ్ళు ఫస్ట్ మీకు?
వాళ్ళు ఫస్ట్ చెప్పడం ఒకటి ఎనభై చెప్పినారు.
ఒకటి ఎనభై చెప్పింటే బేరం కూర్చుకొని ఒకటి నలభై ఐదు కొన్నారు.
ఒకటి నలభై ఐదు కొన్నాం.
మంచి మాటే. మరి ఈ వారమైనా ఫస్ట్ టైం అప్పుడప్పుడు వస్తుంటారు ఇక్కడ సంతకు?
వస్తుంటాము.
వస్తుంటారు. ఈ వారం మార్కెట్ చూసిరా మరి?
చూసినాం.
ఎద్దుల రేట్లు కానీ ఎద్దులు కానీ ఎట్లున్నాయంటారు?
ఎద్దులు కొద్దిగా ఉన్నాయి, తక్కువ.
ఎద్దులు తక్కువే ఉన్నాయంటారు.
ఈ రేట్లు ఎక్కువ ఉన్నాయి, రేట్లు ఎక్కువ ఉన్నాయి, ఎద్దులు తక్కువ ఉన్నాయి.
రేట్లు బాగా, రేట్లు అయితే బాగా ఫుల్ రైస్ మీద ఉన్నాయంటారు. ఎద్దులు తక్కువ ఉన్నాయంటారు. ప్రస్తుతం కాడికి పెట్టిన రేటు సరిపోయిందంటారా?
ఇప్పుడు మనమైతే ఇంకా సరిపోతుందని తీసుకున్నాం.
రైతులు కాబట్టి ఒక వెయ్యి అటు ఇటు ప్రేమపడి తీసేసుకున్నారన్నమాట.
అటు ఇటు కానీ తీసుకున్నాం అంతే.
మంచి మాటే.
ఒక ఐదు వేలు ఒక ఐదు వేలు పిరము కానీ తీసుకున్నాం అంతే.
ఇక్కడ ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతారు, మేము ఇయ్యము ఇంకా. మా ప్రేమ కొద్ది తీసుకున్నాం కదా.
అదే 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 లాభానికైతే
ఒకటి యాభైకి అడిగినారు, మేము ఇక్కడే
ఇక్కడే అడుగుతున్నారు. మీకు ఐదు వేలు లాభం ఇస్తాము, మీరు ఇచ్చేయండి అంటున్నారా?
లేదు లేదు లేదు, మేము అందుకు వద్దు వద్దులేప మాకు కావాలని చెప్పినాము.
మంచి మాటే మరి. రైట్, అది మంచి మాటే మరి.
రైతుల మేము వ్యాపారస్తులం కాదు కదా.
మీ పేరేమంటారు?
ఆంజనేయులు.
మంచి మాట. రైట్ ఫ్రెండ్స్, మరి ప్రస్తుతానికి చూశారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఈ కమ్మలు తినే వాసెస్లు రామంజన్ అన్నవి మనము ఉదయాన్నే లెంత్ వీడియోలో వీటి వివరాలు కూడా సేకరించాము. మరి చూశారు కదా, ప్రస్తుతానికి ఈ కాడికి పలికిన రేట్ అయితే మన ఆధునిక మార్కెట్లో అక్షరాల one lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలుగా కొనుగోలు చేసిన కాడి అయితే ప్రస్తుతానికి మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ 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 ఫ్రెండ్స్, మరి మరోసారి చెప్తున్నా, వీటి వివరాలు లెంత్ వీడియోలో క్లియర్గా సేకరించాము. ముందు బాగా వెనక బాగా వివరాలు కూడా క్లియర్గా సేకరించాము. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాడి నచ్చిన రేట్ కూడా మీకు ఏ విధంగా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియచేయండి.